ఇది కాని వాళ్లకు అర్థమయ్యేటిగా చెప్పడం కొంతమంది మాట్లాడుతూనే ఉన్నారు కనీసం మీ జీవితంలో ఒక్క కుటుంబాన్ని బాగు చేశారా కుటుంబాలు నాశనం చేశారు అలాంటి వాళ్ళు కూర్చొని మాట్లాడే రాజకీయం అంటే ఏంటి అబద్ధాలు చెప్పడం రాజకీయమా పింక్ డైమండ్ లేకపోతే పింక్ డైమండ్ మా ఇంట్లో ఉందని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి నేను వంద కోట్లకు దాని మీద డిఫర్మేషన్ కేసేస్తే మళ్ళా అధికారంలోకి వచ్చి అసలు పింక్ డైమండ్ లేదని మళ్ళీ కోర్టులో కేసు విత్ర్రా చేసుకుంటే కాదని ప్రైవేట్ వాళ్ళు పెట్టి నేను దాని మీద ఫైట్ చేస్తున్నా అదే మరిగా బాబాయిని గొడ్డలతో లేపేసి గుండెపోటుని నామీదేసేసి ఓట్లు సంపాదించుకొని తర్వాత ఎవరైతే చెల్లెని వాళ్ళు అడిగిన వాళ్ళందరినీ తప్పుడు కేసులు పెట్టి వేధించే పరిస్థితి రావడం చాలా సులభం ఇలాంటి జీవితాలు బాగు చేయడం చాలా కష్టం